హాయ్ అండి అందరికీ, welcome to Udayas world. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అని అనుకుంటున్నాను. సో చూస్తున్నారు కదా వీడియో, అందులో అయితే ఆమ్లెట్ అనమాట. ఇంత మందంగా ఉంది ఏంటి, ఇంత పెద్దగా ఉంది ఏంటి అని అనుకుంటున్నారా? ఎస్ అవునండి, ఈరోజు అయితే నేను ఫైవ్ ఎగ్స్తో వేసాను. ఎప్పుడు చూస్తూ ఉంటాను చాలామంది డబుల్ ఎగ్ వేసుకున్నాము, ఫైవ్ ఎగ్స్ ఫోర్ ఎగ్స్ అట్లా చెప్తూ ఉంటారు. నేనైతే ఎప్పుడూ ట్రై చేయలేదన్నమాట. మాకైతే ఆమ్లెట్ పలచగా సింగిల్ ఎగ్తో వేసుకుంటేనే బాగుంటుంది, ఇలా మందంగా ఉంటే పెద్ద ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. సో ఇంకా అందరం లంచ్ కూర్చుంటున్నాం కదా, ఒకేసారి ఒకే ప్యాన్లో వేసేస్తే అయిపోయిద్ది అని చెప్పి ఫైవ్ ఎగ్స్ కలిపి ఒకేసారి ఇంత మందంగా వేసాను. కానీ టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చింది. ఇంకా అందులో ఆనియన్స్ కానీ ఏమీ వేయలేదన్నమాట, జస్ట్ ఉప్పు కారం పసుపు వేసి ఆమ్లెట్ వేసేసాను. ఇక్కడ చూస్తున్నారు కదా ఉసిరికాయ పచ్చడి, లాస్ట్ వీడియోలో చెప్పాను కదా ఉసిరికాయ పచ్చడి చేశాను, టేస్ట్ ఎలా ఉందో చెప్తానని చెప్పి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఆ రోజు ఆయిల్ కూడా కొంచెం తక్కువే వేసాను, మార్నింగ్కి ఆయిల్ వస్తుంది అందులో నుంచి అన్నాను కదా, అందులో నుంచి అయితే ఆయిల్ రిలీజ్ అయిందనమాట. పచ్చడి టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది. మా పాప అయితే దోశ, ఇడ్లీ, అన్నము అన్నిట్లోకి ఇంక ఈ పికిలే తినేస్తుంది అనమాట. అంత బాగా నచ్చింది తనకైతే. అలాగే ఈ టొమాటో పచ్చిపప్పు కర్రీ కూడా తన కోసమే మార్నింగ్ బాక్స్లోకి చేశాను. ఇంకా ఈరోజు మా లంచ్ అయితే ఇదనమాట. పాప అయితే బాక్స్ పెట్టుకొని స్కూల్కి వెళ్ళిపోయింది, నేను మా హస్బెండ్ ఉన్నాం ఇంట్లో. ఈరోజు మా లంచ్ అయితే ఇట్లా వేడి వేడి అన్నము, టమాటా పచ్చిపప్పు కర్రీ, ఇంకా ఉసిరికాయ పచ్చడి, ఇంకా ఫైవ్ ఎగ్స్తో వేసిన ఆమ్లెట్. నాకు తెలిసి నా ప్లేట్ చూస్తుంటే మీకు కూడా నోట్లో నుంచి వాటర్ అయితే వచ్చేస్తాయి కదా, అర్జెంటుగా వెళ్ళి ఒక ఆమ్లెట్ అయితే వేసుకొని తినండి. సో హోప్ మీ అందరికీ నా వీడియోస్ నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద అయితే క్లిక్ చేయండి. ఇంకొక కొత్త వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. Bye bye.